ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మనకి నవంబర్ ఐదవ తారీఖున కార్తీక పౌర్ణమి అయితే వస్తుందండి. అయితే కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది ఎక్కడ వెలిగించుకోవాలి, ఎలా వెలిగించుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి అనేది మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారండి. ముందుగానే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అయితే కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. కార్తీక మాసం నెల రోజులు చేసుకున్నంత ప్రతిఫలం అయితే ఉంటుంది. అలాగే ఎవరైతే తెలిసి కానీ తెలియక కానీ ఈ మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేయ చేయ చేయకుండా ఉంటాం కదండి, సంవత్సరం అంతా దీపారాధన చేసినంత శక్తి అనేది ఉంటుందన్నమాట. అందుకే కార్తీక మాసంలోని మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది కార్తీక పౌర్ణమి రోజు, అలాగే కార్తీక పౌర్ణమి రోజు మిస్ అయితే కార్తీక సోమవారాలు చేసుకుంటారు. అలాగే సోమవారాలు మిస్ అయితే పోలిపాడ్యం రోజు చేసుకుంటారు. ఇంకెన్నో విషయాలు చెప్తానండి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు అక్క మా కుటుంబ సభ్యులందరూ ఒక్కొక్క ఒత్తి వెలిగించాలని అడుగుతున్నారండి. ఆ విషయం కూడా నేను చెప్తానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మీలాంటి వాళ్ళకి మళ్ళీ యూట్యూబ్ అనేది సజెషన్ ఇస్తుంది. వాళ్ళు కొంత ఎంతో కొంత నా వీడియో ద్వారా నేర్చుకుంటారనే ఉద్దేశంతో లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయమని చెప్తున్నాను. అయితే మూడు వందల అరవై ఐదో ఒత్తి అనేది ఎప్పుడు వెలిగించుకోవాలి, ఎక్కడ వెలిగించుకోవాలి, ఎలా వెలిగించుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే లెగాలి. అంటే కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడే సూర్యోదయానికి ముందే లెగవాలి. లేచి చక్కగా మనం స్నానం చేసుకున్న తర్వాత ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసుకొని దీపాలు వెలిగించుకొని కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడే తులసి కోట దగ్గర కానీ, నదీ తీరంన కానీ, అలాగే బావి దగ్గర కానీ, మీకు తులసి కోట ఆనవాయితీ లేకపోతే చంద్రుడిని సుక్కలు చూసుకుంటూ బయట ఆరబయట కానీ మనము దీపాలు వదులుకోవాలి. కార్తీక దీపాలు మాత్రం ఖచ్చితంగా దామోదరుడు పూజ చేసి కార్తీక దీపాలు వదులుకోవాలి. వదులుకున్న తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది మనం తులసికోట ఉంటే తులసికోట దగ్గర వెలిగించుకుంటే సకల దేవతలకి వెలిగించినట్టుగా అండి, చాలా చాలా మంచిది. అయితే ఈ కార్తీక మాసంలో ఈ పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది తప్పకుండా సూర్యోదయానికి ముందే వెలిగి వెలిగించితే చాలా చాలా మంచిదండి. మీరు సూర్యోదయానికి ముందు వెలిగించకపోతే ప్రదోష వేళలో శివాలయంలో వెలిగిస్తే ఇంకా మంచిదనమాట. అనంత కోటి రెట్లు పుణ్యం అయితే వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఎలా వెలిగించుకోవాలి తులసికోట దగ్గర అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. తులసికోట దగ్గర చక్కగా ఆవు పేడతో కానీ అలాగే పసుపుని పసుపుతో కానీ చక్కగా అలికి మంచిగా ముగ్గులు పెట్టుకోవాలి. ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది మనము ప్రమిద అంటే మట్టి ప్రమిదల్లో పెట్టుకోవచ్చు, లేదంటే కొబ్బరి చిప్పల్లో కూడా పెట్టుకోవచ్చు అండి. పెట్టేటప్పుడు మాత్రం తులసి కోటకి దగ్గరగా పెట్టొద్దు, కొంచెం దూరంగా పెట్టండి. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది ఎక్కువగా మంట వస్తుందనమాట. ఆ శకకి మనకి తులసమ్మ పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం దూరంగా పెట్టుకోండి మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది తులసి కోట దగ్గర పెట్టుకున్నట్టుగా అయితే. అయితే ఈ మూడు వందల అరవై ఐదు పెట్టేటప్పుడు పిండి ప్రమిదల్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా నేను కొబ్బరి చిప్పల్లో మీకు చూపిస్తున్నాను కదా, కొబ్బరి చిప్ప అనేది చాలా శ్రేష్టమండి, ఇందులో కూడా వెలిగించుకోవచ్చు. అయితే వెలిగించేటప్పుడు ఒక పళ్ళెంలోన ధాన్యం వేయండి. ధాన్యం వేసి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తి వెలిగిస్తే చాలా మంచిదండి. అలాగే చంద్రుణ్ణి చూస్తూ ఈరోజు మనం మూడు వందల అరవై ఐదు ఒత్తి తులసికాడ దగ్గర వెలిగించినట్టు వెలిగించుకున్నట్టుగా అయితే అనంత ఫలితం అనేది వస్తుందండి, అనంత పుణ్యం అనేది వస్తుంది. అయితే మీకు చంద్రుడు కనిపించకపోతే ఇలా తమలపాకులో వరిపిండి వేసి చంద్రుడి ఆకారంగా వేసి దానిపైన కొంచెం కుంకుమ పెట్టుకొని మనం చంద్రుడిగా భావించాలన్నమాట. చంద్రుడిని చూడని వాళ్ళు, మీకు చంద్రుడు కనిపిస్తాడు అనుకోండి, చంద్రుడి విధంగా కనిపించిన విధంగా తులసి కోట పెట్టుకొని ఏర్పాటు చేసుకొని ఆ రోజు తులసి కోట దగ్గర ఇలా దీపాలు ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోండి. మీకు చంద్రుడు కనిపించకపోతే ఇలా తమలపాకులో వరిపిండి వేసి దా వరిపిండి చంద్రుడి ఆకారంలో ఉంచి ఆ చంద్రుడిని చూస్తూ మనం ఈ దీపాలు వెలిగించుకోవాలి. అయితే ఈ దీపం అయితే మధ్యలో ధాన్యం మధ్యలో మీరు కొబ్బరి కొబ్బరి చిప్పలో కానీ లేదంటే మామూలు అంటే ప్రమిదలు ఉంటాయి కదండి, కొత్త ప్రమిదలు యూజ్ చేయాలి పౌర్ణమికి, పాత పాత ప్రమిదలు యూజ్ చేయొద్దు. అలాగే వరిపిండితో కానీ మనము గోధుమ పిండితో కానీ ఒత్తి చేసుకు పిండి ముద్ద చేసుకొని దానిలో కూడా ఆవు నెయ్యితో వెలిగించుకోవాలి. ముందే వెలిగి ముందే నానబెట్టుకొని ఉంచుకుంటే బాగా కాలుతుంది. కార్తీక పురాణం చదివినంత వరకు ఆ వెలుగులో కార్తీక పురాణం చదివితే చాలా మంచిదండి. ఆ తర్వాత ముందు ఈ కా అంటే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది మధ్యలో పెట్టి చుట్టూరు మీకు నచ్చినన్ని దీపాలు వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. ఉసిరికాయ దీపాలు, మామూలు దీపాలు, నక్షత్ర దీపాలు చాలా వరకు మనకి వెలిగిస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత సాయంత్రం కూడా పళ్ళెంలో నీళ్ళు వేసి దీపాలు వదలండి, చాలా చాలా మంచిదండి. హరిద్వార్ కానీ రిషికేశ్లో కానీ సాయంత్రం వేళల్లో ఈ కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగిస్తారండి గంగలో, ఎంత బాగుంటుందో. మేము ఎక్కువగా హరిద్వార్లో ఉండేవాళ్ళమండి, డెహ్రాడూన్ దగ్గరలో మేము ఉండేవాళ్ళము. అక్కడ నాకు తెలుసు అనమాట, కార్తీక పౌర్ణమికి వెళ్ళేదాన్నం అనమాట. మేము రిషికేశ్ వెళ్ళేవాళ్ళము. అక్కడ అక్కడైతే సాయంత్రం గంగలో ఈ దీపాలు వదులుతారండి. అందుకే సాయంత్రం వేళలో కూడా తులసికోట దగ్గర అరటిడప్పల్లో కానీ కొబ్బరి చిప్పల్లో కానీ దీపాలు వదులుకోండి. ఒక్కసారి దీపాలన్నీ నీట్గా సర్దుకొని తులసికోటకి, తులసికోట దగ్గర దీపారాధన చేసి ఇది తులసి పూజ చేసిన తర్వాత గణేషునికి కూడా ఒక్కసారి స్మరించుకొని ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది వెలిగించండి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది కుటుంబ సభ్యులు అందరూ వెలిగించాలా అని అడుగుతున్నారండి. అందరూ వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. లేదంటే ఇంటి యజమాని అంటే కొన్ని కొంతమంది జాబ్స్ పరంగా దేశాల్లో ఉంటారు, వేరు వేరు దగ్గర ఉండేటప్పుడు మీరు వాళ్ళ పేర్లు చెప్పుకొని వెలిగించుకున్నా సరిపోతుందనమాట. ఇలా చేసుకోండి. మీ ఇంట్లో అందరు ఉన్నారనుకోండి, అందరితోడు కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది అందరు చెయ్యి పట్టుకొని వెలిగించిన, యజమాని చెయ్యి పట్టుకొని మనం ఆ చెయ్యి పట్టుకున్న మనకి సరిపోతుంది. ఎందుకంటే మనిషి ఒకటి వెలిగించామనుకోండి ఇంట్లో తులసి కోట దగ్గర మంటలాగా అయిపోతుంది. అందుకే మీకు చెప్తున్నాను అనమాట. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన విధంగా ఇంటి యజమాని ఇది వెలిగించేటప్పుడు ఇంటి బా అంటే యజమాని భార్య కానీ పిల్లలు కానీ అతను చెయ్యి పట్టుకుంటే ఆ ఆ వెలిగించినంత ప్రతిఫలం వస్తుందని అతను చెప్పారనమాట ఒక ప్రవచనంలో. అందుకే చెప్తున్నాను. టెంపుల్కి వెళ్ళారనుకోండి, టెంపుల్లో ఎవరు ఒత్తు అది వెలిగించుకుంటే చాలా మంచిది. ఇంటి దగ్గర అయితే ఇది కొంచెం ఎక్కువగా మంట వస్తుందని నేను చెప్తున్నాను అనమాట. ఇంటి యజమాని ఉంటే అలా చేయండి, లేదంటే ఇలా దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది వెలిగించాలంటే ఇంటి యజమాని చేయి పట్టుకొని కుటుంబ సభ్యులందరూ వెలిగిస్తే సరిపోతుంది. లేదు మేము టెంపుల్కి వెళ్తాము అంటే మనిషి ఒక దీపాలు అంటే మనిషికి మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది వెలిగించు వెలిగించుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే చక్కగా అరటి డెప్పల్లో కూడా చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు, కార్తీక మాసంలో రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా తయారు చేసి మనం అరటి డెప్పల్లో దీపాల్లో వదలాలి. ఈ దీపాలు వదిలేటప్పుడు కూడా మనము మన ఇంటి సభ్యుల ప్రకారం వదలాలన్నమాట. ఇది మా వారిది, ఇది నా మా అబ్బాయిది, ఇది మా పాపది అని మనం వదులుకోవాలి. వాళ్ళు లెగవరు లెగవరు కదా ఉదయాన్నే, అందుకే మనం వదులుకొని ఇలా సాయంత్రం కూడా కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం కూడా వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. అయితే ఇగోండి ఇక్కడైతే మనము కార్తీక మూడు వందల అరవై ఐదు ఒత్తి వెలిగించేటప్పుడు పైన కొంచెం కర్పూరం పెట్టండి, బాగా వెలుగుతుందనమాట. అయితే ఈ కార్తీక మూడు వందల అరవై ఐదు ఒత్తి మనం ఏం చేయాలంటే ముందుగానే నానపెట్టుకోవాలండి. నానపెట్టుకొని డైరెక్ట్గా ఆ ప్రమిదిలో వేసేయండి. నూనె మరి వేయొద్దు. ఆ నెయ్యితోని కానీ నూనెతోని కానీ నానబెడితే అదే మనకి ఎక్కువసేపు వెలుగుతుందనమాట. నూనె వేసారనుకోండి చాలా మంటగా వచ్చేసి పెద్దగా అయిపోతుంది. ఈ వెలుగులోనే మనము ఆ రోజు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు అధ్యాయం కార్తీక పురాణం ఉంటుంది కదా, అది చదువుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజు ఇలా చేసుకోండి. అయితే ఉపవాసంకి వస్తే ఆ రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మీకు ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం ఉండొచ్చు. ఈవినింగ్ అయితే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది వెలిగించిన తర్వాత ఏదైనా టిఫిన్ తినొచ్చు అనమాట. ఓకేనా? నేనైతే నాకు షుగర్ వచ్చిన నుండి నేను ఒంటిపూట ఉపవాసం చేస్తున్నానండి. ఉదయం అంటే ఉదయం టిఫిన్ ఏం చేయను, ఏదో లైట్గా అంబలు ఏదో నాకు కొంచెం తాగి ట్యాబ్లెట్ వేసుకొని మధ్యాహ్నం అయితే భోజనం చేసి సాయంత్రం టిఫిన్కి వెళ్ళిపోతున్నానండి. ఎందుకంటే ఆరోగ్యం కూడా ముఖ్యం కదా, అందుకే చెప్తున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.